రొట్టెల పండుగ సందర్భంగా నెల్లూరు బారాషాహీద్ దర్గాకు రెండో రోజు భక్తులు పోటెత్తారు. కోర్కెల రొట్టెలు మార్చుకునే స్వర్ణాల చెరువు భక్తులతో కిటకిటలాడుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్వేత, నెల్లూరులో రొట్టెల పండుగ రెండో రోజు కొనసాగుతుంది. భారీ ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ ఎంతో ఆధ్యాత్మిక శోభతో వైభవంగా జరుగుతుంది. దాదాపు మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. భక్తుల రాక పెరగడంతో ఎక్కువ నగరం, నెల్లూరు నగరం మొత్తం కూడా ఎక్కువ రద్దీగా పెరిగింది. అంటే ప్రధానంగా పోలీసులు, అధికారులు కూడా కేవలం ఈ 5 రోజులు ఈ రొట్టెల పండుగ పూర్తిగా నిర్వహణ కోసంగా ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. ప్రధాన కారణం ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎక్కడ కూడా ఈ భారీ క్యూ లైన్లలో తొక్కిసలాట జరగకుండా, ఈ అందులో తీవ్ర ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి. ఈ ఎండల పరిస్థితుల్లో మంచినీటి సౌకర్యం కానీ ఏర్పాటు చేశారు. భక్తులు వస్తున్న దాదాపు 2 కిలోమీటర్ల క్యూ లైన్లు ఉన్నాయి. ఈ 2 కిలోమీటర్ల దూరం కూడా మొత్తం మీద కూడా ఎండకి ఇబ్బంది పడకుండా పట్టలు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎప్పుడు లేని విధంగా ఈసారి నిర్వహణ మాత్రం చక్కగా చేశారు. కార్పొరేషన్ అధికారులతో పాటు మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అందరూ కూడా సమన్వయంతో అధికారులందరూ కూడా ఇక్కడ పనిచేయడంతో భక్తులకి ఎటువంటి ఇబ్బందులు ప్రశాంతంగా బారాషాహీద్ దర్గాలోని 12 మంది మృతవీరుల సమాధులను దర్శనం చేసుకొని ఇక్కడ పక్కనే ఉన్న స్వర్ణాల చెరువుకి వెళ్ళి అక్కడ రొట్టెలు, వరాల రొట్టెలు తీసుకోవడం అనేది కొనసాగుతూనే ఉంది. ఈరోజు సంఖ్య పెరిగింది. దాదాపు మొత్తం మీద కూడా ఒక 15 లక్షల మంది వస్తారని భక్తులు అంచనా వేయడంతో ఆ సంఖ్య అదేవిధంగా స్థాయి ఈసారి భక్తుల సంఖ్య పెరిగింది. మద్రాసు బస్టాండు, ఆత్మకూరు బస్టాండ్లలో ప్రత్యేకంగా ఉచిత బస్సులు కూడా ఏర్పాటు చేసేది. అయితే ఈరోజు రెండో రోజు ప్రధానంగా గంధ మహోత్సవం అనేది ఉంది. ఈ రొట్టెల పండుగ 5 రోజులు కార్యక్రమంలో గంధ మహోత్సవం పెద్దది. ఈ గంధ మహోత్సవం తర్వాత తెల్లవారుజాము నుంచి రేపు అంటే రొట్టెల పండుగ మొదలవుతుంది. గంధ మహోత్సవం, రొట్టెల పండుగ అనేది ఈ 5 రోజుల కార్యక్రమంలో ప్రధానంగా భక్తులకి విశేషంగా ఆకర్షిస్తుంది. ఇందుకోసంగా ఈ నిన్నటి నుంచి ఈ గంధం తీసుకోవడం కోసంగా భక్తులు కూడా లక్షలాది మంది నెల్లూరు నగరంలోనే ఇక్కడే ఉన్నారు. రాత్రి సమయంలో దర్గాలోనే ఇక్కడే నిద్ర చేశారు. ఆ నిద్ర చేయడానికి కూడా ఏర్పాట్లు కూడా చేసి టెంట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే రాత్రి 12 గంటలకి ఈ గంధ మహోత్సవం అనేది ప్రారంభమవుతుంది. కోటమిట్ట నుంచి స్టేట్ బ్యాంక్ బజారు, అదేవిధంగా DKW college, GT road నుంచి కేవర్ పెట్రోల్ బంక్ మీదుగా బారాషాహీద్ దర్గాకి చేరుకుంటారు. దర్గాలోకి వచ్చే ముందు దాదాపు 2-3 లక్షల మంది భక్తులందరూ కూడా వెంట రావడంతో మొత్తం నగర రోడ్లన్నీ కూడా రాత్రి 12 గంటలకి 12 బిందెలు గంధాన్ని తీసుకొని ఈ కోటమిట్ట అమీనా మసీదు నుంచి ఇక్కడికి తరలి రావడం అనేది జరుగుతుంది. ఈ 12 బిందెల గంధంతో ఇక్కడ ఉన్న మృతవీరుల 12 సమాధులకు లేపనం చేస్తారు. ఇక్కడ లేపనం చేసి ఆ గంధాన్ని పక్కనే ఉన్న స్వర్ణాల చెరువులో గంధాన్ని కలుపుతారు. అప్పుడు దానికోసంగా భక్తులు ఎక్కువ మంది గంధం తీసుకోవడం కోసంగా రాత్రి తెల్లవారుజాము వరకు కూడా ఇక్కడే గడుపుతారు సమయం కూడా. ఈరోజు మంత్రులు అందరూ కూడా ఈరోజు పాల్గొంటారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రావడం జరిగింది. నారా లోకేష్తో పాటు షరీఫ్, నారాయణ, ఆనం రామిరెడ్డి వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ వరాల రొట్టె వద్ద ఉండి బారాషాహీద్ దర్గా దర్శనం చేసుకొని స్వర్ణాల చెరువులో వరాల రొట్టెను తీసుకోవడం కోసంగా 5 గంటలకి వస్తారు. ఇందుకోసంగా ఏర్పాట్లు కూడా అధికారులు కూడా ఏర్పాటు చేశారు. అయితే భక్తులకి ఇబ్బంది కలగకుండా మంత్రులు ఇక్కడికి రావాలనేది కోసంగా ఆదేశాలు ఇచ్చున్నారు. మంత్రులు లోకేష్ కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అధికారులు హడావుడి చేయొద్దని 4, 5 సమయంలో ప్రశాంతంగా ఉండే సమయంలో వచ్చి దర్శనం చేసుకొని వరాలు రొట్టి తీసుకొని ఇక్కడి నుంచి వెళ్తారు. దీనికోసంగా అధికారులు కూడా ఎటువంటి హడావుడి లేకుండానే ఇక్కడ భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటారు ఎప్పటిలాగే కూడా. అయితే ఈరోజు రెండో రోజు కావడంతో గంధ మహోత్సవానికి ఎక్కువ భక్తులు రావడంతో క్యూ లైన్లన్నీ కూడా కొంత కిటకిటలాడుతున్నాయి. ఎండ కూడా తీవ్రంగా ఉంది. అయినప్పటికీ కూడా భక్తుల సంఖ్య మాత్రం తగ్గకుండానే ఈ క్యూ లైన్లలో దర్గా దర్శనం కోసంగా వచ్చి ఉన్నారు. నెల్లూరు బారాషాహీద్ దర్గా నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.